సహజ నటి జయసుధ గారి గురించి ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదు. తెలుగు సినీ ఇండస్ట్రీలో అగ్ర హీరోలతో నటించి తనకంటూ ప్రత్యేకమైన స్థానాన్ని సంపాదించుకున్నారు. ఇక సెకండ్ ఇన్నింగ్స్ కూడా స్టార్ట్ చేసి అక్క, వదిన, అమ్మ పాత్రలో నటిస్తూ అందరినీ బాగా ఆకట్టుకుంటున్నారు. అయితే జయసుధ గారికి మొదటి పెళ్లైన విషయం తెలిసిందే. మనస్పర్ధల కారణంగా ఆయనతో విడిపోయి ఆమె రెండో పెళ్లి చేసుకున్నారు. బాలీవుడ్కి చెందిన నితిన్ కపూర్ని ఆమె రెండో పెళ్లి చేసుకున్నారు. వీరికి ఇద్దరు అబ్బాయిలు. అయితే 2017లో నితిన్ కపూర్ ఆత్మహత్య చేసుకుని చనిపోయిన విషయం కూడా అందరికీ తెలిసిందే. ఇక ఆయన మరణం తర్వాత ఆమె డిప్రెషన్లోనికి కూడా వెళ్లిపోయారు. అంతేకాకుండా చాలా కాలం పాటు ఆమె సినిమాల్లో కూడా నటించలేదు. కొంతకాలంగానే ఆమె మళ్లీ సినిమాల్లో నటిస్తున్నారు. అయితే ఇప్పుడు జయసుధ గారు మూడో పెళ్లి చేసుకున్నారు. ఈ వార్త ప్రస్తుతం సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది. సహజ నటి అని పిలుచుకునే జయసుధ 64 ఏళ్ల వయసులో మూడో పెళ్లి చేసుకున్నారంటూ వార్తలు నెట్టింట్లో హల్చల్ చేస్తున్నాయి. అయితే గత కొంతకాలంగా అమెరికాకు చెందిన బిజినెస్ మ్యాన్ని ఆమె మూడో పెళ్లి చేసుకున్నారనే వార్తలు నెట్టింట్లో హల్చల్ చేస్తున్నాయి. అయితే ఈ విషయంపై కొంతకాలం క్రితం జయసుధ గారు కూడా క్లారిటీ ఇచ్చారు. తనతో పాటు ఉన్న అమెరికన్ తన బయోపిక్ చేయడానికి ఆసక్తిగా ఉన్నారని, అందుకే ఆయన దగ్గరుండి ఆమె గురించి తెలుసుకుంటున్నారని చెప్పుకొచ్చారు. అయితే గత కొంతకాలంగా జయసుధ గారు ఎక్కడికి వెళ్లినా ఆయన పక్కనే ఉంటున్నారు. అయితే ఈ రోజు అక్కినేని నాగేశ్వరరావు గారి విగ్రహ ఇనాగరేషన్ ఫంక్షన్లో కూడా జయసుధ గారు అతనితో కలిసి వచ్చారు. దీంతో వీరిద్దరూ పెళ్లి చేసుకుని చాలా కాలం అయ్యిందంటూ ఒక వార్త మళ్లీ వెలుగులోకి వచ్చింది. అయితే ఈ విషయంపై జయసుధ గారు క్లారిటీ ఇవ్వాల్సి ఉంది. ఏది ఏమైనా ఆ వ్యక్తి ఎవరు అనేది మాత్రం అనుమానాస్పదంగానే మిగిలిపోయింది.